వెతికి వెతికి వెళ్తున్నా రాత్రిట.
కానీ బరువు
అరే బరువు తంగర్ సాయి కానీ. Wara tangor te sa goi.
తీసుకెళ్తాను పలుకు.
విషయం ఏంటంటే, ఒకవేళ ఇంకా ముందుకి దారి ఉంటుందేమో అన్నట్టు మేము వెళ్తూ ఉన్నామండి. తీరా చూస్తే పొలాలు వస్తున్నాయి, తర్వాత చెరువు గట్టు వస్తుంది. ఎక్కడ మాకు దారి కనబడలేదు. చివరి దాకా చూడండి, మాతో పాటు ఒక ఫ్యామిలీ కూడా మా వెనకతలో ఉండేది చూడండి.
ఏటొచ్చాంరా? తోవ తప్పి ఇగో ఇక్కడ ఉన్నారండి వీళ్ళు. పెళ్ళికి వచ్చేసి తోవ తప్పిపోయారు వీళ్ళందరూ. ఇగో ఈడి పెళ్ళికి వచ్చినామండి, మేము తప్పిపోయి వచ్చాము.
హాయ్ అండి, అందరికి నమస్తే. మీరు తమ్నేల్లో చూసినట్లే ఈ దాస్మాన్గూడ గ్రామానికి అయితే మేము వెళ్తూ ఉన్నామండి. సీతంపేట నుండి ఎల్ఎన్పేట దగ్గరలో ఒక గిరిజన గ్రామానికి అయితే మేము వెళ్తూ ఉన్నామండి. ఇక్కడైతే గిఫ్ట్ అయితే మేము ప్యాక్ చేసి మేము కొత్తూరులో ప్యాక్ చేస్తూ ఉన్నాము. కొత్తూరు నుండి మేమైతే బయలుదేరుతున్నాము.
200 లేకపోతే మీటర్కి 200.
ప్రస్తుతానికైతే రెడీ అవుతూ ఉంది. చివరి దాకా చూడండి, నిజంగా మేము ఎంత తిప్పులు పడ్డామో అన్ని తిప్పులు పడ్డామండి. మొత్తానికి స్టార్ట్ అయిపోయాము. ఈ మెట్టూరు అండి, ఇది మెట్టూరు నుండి క్రాస్ అవుతూ ఉన్నాం. మెట్టూరు నుండి ఈరపాడుగూడ, తర్వాత కొత్తగూడ, గొట్టిపల్లి జంక్షన్ నుండి మనం క్రాస్ అవ్వాల్సి ఉంటుంది. దగ్గరకు వచ్చేసాము. ఇది గొట్టిపల్లి జంక్షన్ అండి. ఇక్కడ నుండి మనం దబ్బగూడ రూట్ వైపు మనం వెళ్ళాల్సి ఉంటుంది. మేమైతే తప్పిపోయాము. యాక్చువల్లీ మీకు చూపిస్తాము ఏ విధంగా మాకు అయ్యిందా అన్నది మీకు చూపిస్తాను. ఇది స్టార్ట్ అయ్యాము. ఇది డబ్బుగూడ వెళ్ళే రూటు. మనం స్ట్రైట్గా వెళ్ళకుండా ఇక్కడ మనం మధ్యలో కట్టాల్సి ఉంటుంది. ఇంకా స్ట్రైట్గా వెళ్ళిపోయాము యాక్చువల్లీ. మళ్ళీ వెనక్కి వచ్చేసి డబ్బుగూడ వైపు తిరిగాము.
ఇదిగోండి, ఇక్కడ కూడా మేము తప్పిపోయాము. ఇక్కడ మా వాళ్ళు వెయిట్ చేస్తూ ఉన్నారు. మేము యాక్చువల్లీ స్ట్రైట్గా వెళ్ళిపోయాము. మళ్ళీ ఇక్కడ కట్ అయ్యి డబ్బుగూడ వైపు వెళ్ళాల్సి వచ్చింది. డబ్బుగూడకి వెళ్ళిన తర్వాత మళ్ళీ అక్కడ అసలైన సీన్ అండి. ఎంత సఫర్ అయ్యామంటే ఆ శ్మశానానికి వెళ్ళే రూట్కి వెళ్ళిపోయినాము. ఈ గ్రామం పేరు సోల్బీ అండి. ఇది దాటిన తర్వాతనే మనం చిన్న జంక్షన్ వస్తుంది, అది మట్టి రోడ్డు వస్తుంది. అక్కడికి వెళ్ళి మనం రిజర్వాయర్ వైపు మనం వెళ్ళాల్సి ఉంటుంది. కానీ మేము ఏం చేసామనంటే చిన్న సందు ఉంటుంది, ఇగో ఇదే రూట్ కిందికి వెళ్ళాలి మేము యాక్చువల్లీ. కానీ వెళ్ళకుండా ఏం చేసాము, దాటి వెళ్ళిపోయాము. దాటి వెళ్ళిపోయిన తర్వాత మేము శ్మశానానికి, ఇగో ఇదే ఈ రూటే శ్మశానం రోడ్ అన్నమాట. ఇది వెళ్తున్న కొద్ది సీసీ బిట్ కనబడింది. ఇదే గల రూట్ అనుకుని మేము ఇంకా వెళ్ళిపోతున్నాం అన్నమాట. వెళ్తుంటే ఇంకా శ్మశానం కనబడుతుంది, సిలువలు అక్కడ సమాధులు కనబడుతున్నాయి. ఊరే అమ్మ, మళ్ళీ మేము తప్పిపోయామన్నట్టు మళ్ళీ వెనక్కి వచ్చామండి. వెనక్కి వచ్చి ఇగో ఇదే రూట్లో మళ్ళీ వెళ్తున్నామండి. ఇలా వెళ్తే మనం రిజర్వాయర్ వస్తుంది. ఇగో ఇదే రూట్ అండి. మనం వెళ్తున్న కొలది మనకి ఎలా ఉంటుందని అంటే మట్టి రోడ్డే మొత్తం. వర్షాకాలంలో అయితే మనం వెళ్ళలేము. మనం షార్ట్కట్లో వెళ్దామని మనం వెళ్ళాము తప్ప ఇదైతే కరెక్ట్ రూట్ కాదండి. తెలియని వాళ్ళు అయితే అసలు వెళ్ళకూడదు, చాలా ఇబ్బందులకు గురవుతాము. ఎందుకంటే ఇది వ్యవసాయానికి దారి అండి. ఇది అంటే రైతులు వెళ్ళే దారి. ఎందుకనంటే ట్రాక్టర్లు జాడ మీరు చూస్తున్నారు కదా, జాడ ఇది వెహికల్స్ వెళ్ళే దారి, అంటే ట్రాక్టర్లు కానీ లేదంటే ఎడ్ల బళ్ళు కానీ వెళ్ళే దారి ఇది. ఏంటంటే మనుషులు ఇది షార్ట్ కట్లో మనం వెళ్ళొచ్చు అని చెప్పి వెహికల్స్ వెళ్ళడం కొంచెం దారి అయితే నలిగింది. కాబట్టి అదే దారిలో మేమైతే వెళ్తూ ఉన్నాము. కొంతమంది అన్న వాళ్ళు ఉన్నారు, వాళ్ళు సలహా మేరకు వాళ్ళు ముందు వెళ్ళారు కాబట్టి వాళ్ళ వెనకత్తలు వెళ్ళాము. మేమైతే చాలా ఇబ్బంది పడ్డాము, వెనక ముందు వెనక ముందు తిరిగి తిరిగి వెళ్ళాము. నిజానికి వెళ్తున్న కొలది మేము అడ్వెంచర్స్ చేస్తున్నట్టే అనిపించిందండి. ఎందుకనంటే రోడ్డు మీరు చూస్తున్నారు కదా, మట్టి రోడ్డే, నెక్స్ట్ రాళ్ళు కూడా ఉన్నాయి. ఎలాగనంటే ఇది మనం అడ్వెంచర్స్ కొన్ని వీడియోలు చూస్తుంటాం కదా, అలాగే అనిపించింది. పైగా ఎండ ఎక్కువగా ఉంది. ఆ ఎండలోనే మేమైతే తప్పిపోయి నిజంగా ఎల్ఎన్పేటలలో లేకపోతే ఎట్లలో మనం వెళ్తే బాగుండేదేమో, ఇదేంటి అన్ని చుట్టూ తిరిగి వెళ్తున్నాము, ఇలాగ తుప్పలు, ఇలాగ ఉన్నదేంటి రోడ్డు అని చెప్పి మేము ఆలోచిస్తూ మాట్లాడుతూ వెళ్తూ ఉన్నాము. ఈ గ్రామానికి రిజర్వాయర్ అంటే ఇరమండలం రిజర్వాయర్ ఉంది కదండి, అది ఆనుకునే ఉంటుంది గ్రామము, చాలా దగ్గరగా ఉంటుంది. 2-3 కిలోమీటర్స్లోనే ఈ రిజర్వాయర్ అయితే ఉంటుంది. వీళ్ళు ఆనుకుని వీళ్ళైతే ఉంటారు కాబట్టి మనం షార్ట్కట్లో వెళ్తే ఈజీగా రీచ్ అవ్వచ్చు అన్నట్టు మేమైతే ఆలోచించాము. తీరా చూస్తే మీరు రోడ్లు చూస్తుంటారు కదా, మలుపుల మీద మలుపులు, నిజంగా పెద్ద అడ్వెంచర్స్ మాకు అనిపించింది.
చూడండి ఏ విధంగా ఉంది. ఇక్కడైతే దిగాము. ఓరు బాబోయ్,
ఈ రోడ్డుకి రావడానికి మేము ఎంత తిప్పలు పడ్డామో. రాంగ్ రూట్లు నాయన, ఎక్కడికి వెళ్ళిపోయినామో, శ్మశానం రోడ్డుకి వెళ్ళిపోయినాము. శ్మశానం దగ్గరికి వెళ్ళిపోయి మళ్ళీ వెనక్కి వచ్చాం. నాయనో ఇదేం ఊరు నాయన, ఊరే అందరూ కొత్త పూజారులే, మళ్ళీ ఎటు వెళ్ళాలో తెలియదు, ఎటు వెళ్ళాలో తోచిన పరిస్థితి. దాసమాన్ కూడా అట, అదేం ఊరు పేరు నాయన.
మేము రోడ్డు ఎక్కిన తర్వాత వెళ్తున్నప్పుడు మొత్తం లూప్ లైన్ అండి ఇది. సింగిల్గా ఎవరు వెళ్ళటానికైతే సాహసం చేయరేమో, ఎందుకనంటే చాలా భయంకరంగా ఉంటుంది. ఎటువైపు నుండి ఏ జంతువులు వస్తాయో లేదంటే ఎవరు ఉంటారో అన్నట్టు భయం వేస్తుంది. ఒక్కలైతే వెళ్ళలేము. మాకైతే కొత్త కాబట్టి మాకు అలా అనిపించింది. వెహికల్ కండిషన్ చూసుకుని మనం వెళ్ళాలి. కండిషన్ పోయి మనం ఆగిపోయింది అనుకోండి, మనం ఇబ్బంది పడాల్సి ఉంటుంది. ఆ సింగిల్ అయితే ఎవరు వెళ్ళరేమో నాకు తెలిసి. మేము ఇంకా రాంగ్ రూట్కే మళ్ళీ వెళ్ళాము. మళ్ళీ వెనక్కి వచ్చేసి వీళ్ళతో పాటు ముందుకెళ్ళాము. ముందు ఉన్న వాళ్ళేమో వెనకయ్యాము, వెనకున్న వాళ్ళే ముందు అయ్యారు. అలాగుంది మా జర్నీ మొత్తం. మొత్తానికి దగ్గరికి వచ్చాము అనేసి అన్నారు. అలా వెళ్తూ ఉన్నాము. ఇప్పుడైతే కొత్తగా తార్ రోడ్డు వేస్తున్నారు అనుకుంటాను. మొత్తం షిప్స్ అయితే ఉన్నాయి.
తోవ తప్పిగో ఇక్కడ ఉన్నారండి వీళ్ళు. పెళ్ళికి వచ్చేసి తోవ తప్పిపోయారు వీళ్ళందరూ. ఇగో ఈడి పెళ్ళికి వచ్చినామండి, మేము తప్పు వచ్చాము.
మొత్తానికైతే చేరుకున్నామండి. 10 గంటలకు స్టార్ట్ అయితే 1 గంటకి చేరుకున్నాం అన్నట్టు. మొత్తానికి దాసమాన్గూడ గ్రామానికి అయితే మేము చేరుకున్నాము. ఆల్రెడీ చేరుకున్నామో లేదో పెళ్లి భోజనాలు అయితే స్టార్ట్ అయిపోయినాయి. ఒకవైపు తినేస్తున్నారు. మేమైతే పెళ్లి కొడుక్కి గిఫ్ట్ ఇచ్చేసాకే మేమైతే భోజనాలు చేసాము. ఇదే దాసమాన్గూడ గ్రామం అండి. వీళ్ళు వచ్చేసి ఏ ఏ గ్రామాల నుండి వీళ్ళు ఇక్కడ కాలనీ లాగా దిగారు. చివరి దాకా చూడండి. నాకు తెలిసి రెండే రెండు వీధులండి. వెనక వైపు ఒకటి, ముందు వైపు ఒకటి, రెండే వీధులు ఉన్నాయి. వీళ్ళు నడం కూడా పెద్దడి గుడి నుండి దిగినట్టున్నారు వీళ్ళందరూ. భోజనాలు అయితే స్టార్ట్ అయ్యాయి. మేము కూడా తినేసాము. వీళ్ళతో పాటు మేము కూడా కూర్చున్నాము. నిజంగా ఎండాకాలంలో పెళ్ళిళ్ళు అంటే చాలా కష్టం అండి. డిహైడ్రేషన్ లాగా అయిపోతాము చెమటలతోనే, చాలా ఇబ్బంది. చుట్టూ కప్పేసి ఉన్నారు కదా, గాలి ఆడట్లేదు, అలా ఇబ్బంది పడ్డాము.
ఈ దాసమానుగూడ గ్రామం గురించి ఒక్క మాటలో చెప్పాలంటే స్లాబులే ఉన్నాయండి. అక్కడక్కడ 2-3 పూరిళ్ళు అయితే ఉన్నాయి. వీళ్ళు వచ్చేసి తాగునీరు బావి అండి. ఇక్కడ నాకు బోర్ కనిపించలేదు. నెక్స్ట్ వాటర్ పైపులు అయితే ఏం లేవు, ట్యాప్లు అయితే ఏం లేవు. బావి నీరే తాగుతున్నట్టున్నారు. వాటర్ కరెంట్ సదుపాయం ఉంది. నెక్స్ట్ రోడ్డు సదుపాయం కూడా ఉందండి, పర్వాలేదు. కానీ అక్కడక్కడ రోడ్లు అయితే గుతుకలు అయితే ఉన్నాయండి. సీసీ బిట్లు ఉన్నాయి, అలాగే తారు రోడ్లు కూడా ఉన్నాయి.
బ్యానర్ ఏదిరా? బ్యానర్ కోసం వీడియో తీస్తే.
ఒక ఫ్లాట్ ఒక ఫ్లాట్.